ఏమొస్తుంది? బాగా మంచు వస్తుంది, మబ్బులు వస్తాయా? బాగా చలి పెడుతుందా? మరి అప్పుడు మనం ఏం చేయాలి? వెచ్చగా స్వెటర్లు వేసుకొని ఉండాలి. మరి చలి పెడితే ఏం చేయాలి మనము? స్వెటర్లు గరం బనీలు వేసుకుంటుర్రా అని పిల్ల ఇటు ముఖం పెట్టు. చలికాలంలో ఏం చేసినాం మనము? స్వెటర్లు వేసుకున్నామా? చలి పెట్టకుండా వెచ్చగా ధరించినాం కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకో కాలం వస్తుంది, ఎండాకాలం. మరి ఎండాకాలంలో ఎండల్లో తిరగకూడదు. ఏం చేయాలి? ఎండల్లో తిరగకూడదు. ఎక్కువ నీళ్ళు తాగాలి. ఏం చేయాలి? ఎక్కువ నీళ్ళు తాగాలి. ఎండాకాలంలో ఏం చేయాలి లాసియా? ఎండాకాలంలో ఏం చేయాలి? ఎక్కువ నీళ్ళు తాగాలి. మన శరీరంలో నుంచి నీరు పోతుంది కనుక మనము గాబరై పడిపోతాం కనుక మనం ఏం చేయాలి? బాగా నీళ్ళు తాగాలి. మరి వర్షాకాలంలో ఏం చెప్పిన నేను? వర్షాకాలంలో ఎక్కువ తడవకూడదు, బాగా వానలా తడవద్దు. ఏమవుతుంది? నీళ్ళు వేడి చేసుకొని తాగాలి. నీళ్ళు వేడి చేసుకొని తాగాలి. నీళ్ళల్లో బాగా ఆడితే, వర్షంలో తడిస్తే ఏమవుతుంది? సర్దులు జ్వరాలు వస్తాయి. అర్థమైందా? మళ్ళీ ఇప్పుడు చెప్పాలి మీరు. మరి ఈ ఎండాకాలంలో మనకి ఏమొస్తాయి? సెలవులు. ఎండాకాలంలో ఏమొస్తాయి? మరి ఇప్పుడు మీరు పిల్లలు మీరు అందరు పోయి ఆ గోడను ముట్టుకొని మళ్ళీ రారు. రైట్. రేపు ఏంటిది? రేపు క్రిస్మస్. ఏంటిది రేపు? రేపు క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకుందామా? Very good. అందరు మంచి పిల్లలు. మన ఊరు పేరు ఏం పేరు? మన స్కూల్ పేరు ఏం పేరు? Very good. మరి ఇక్కడ వచ్చి మంచి మాటలు మంచి అలవాట్లు నేర్చుకుంటున్నామా? Very good. అక్కడ నిలబడిపో చిన్న, నిలబడు అక్కడ బాబు.
ఇట్లా నిలబడు, ఇట్లా పట్టుకో, చేతులు ఇది పట్టుకో, పట్టుకో. హే నోట్లకి చేతులు పట్టుకో. అందరు అట్లనే మంచి నిలబడండి. కలెక్టర్, ఇద్దరు పోలీసులు, ఒక డాక్టర్, ఒక టీచర్, ఒక ఏఎన్ఎం మంచి నిలబడి ఇటు చూడండి నదికు. రోజు బడికి రావాలి. అవును అవును అవును. పరిశుభ్రంగా ఉండాలి.